ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri గ్రామశక్తి పోలేరమ్మ తల్లి జాతర సందర్భంగా వెంకటగిరి రాజా ప్యాలెస్లో రాజా కుటుంబీకులు సాయికృష్ణ యాచేంద్ర చేతుల మీదుగా దేవాదాయ శాఖ ఈవో శ్రీనివాసరెడ్డితో పాటు రెడ్డి పెత్తందారుల పూలమాలతో సత్కరించి తాంబూలంను అందజేశారు. వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి జాతరను భక్తుల జాతరగా నిర్వహించాలని రాజా కుటుంబీకులు మాజీ ఎస్వీబీసీ చైర్మన్ సాయికృష్ణ యాచేంద్ర తెలియజేసి అభివాదం చేశారు.
ఇద్దరు
చూడను.
పడుకో.
ముందు వాళ్ళ కింద తీస్తే.
అందరికీ నమస్కారం. పోలేరమ్మ జాతర వస్తుంది. ఈరోజు చాటుతో ఈ కార్యక్రమాలన్నీ మొదలవుతున్నాయి. ఇక్కడ అందరూ వచ్చి మా దగ్గర సన్మానం గ్రహించి వెళ్తున్నారు. అందరికి కూడా ధన్యవాదాలు. ఇది అనూచానంగా వస్తున్న సంప్రదాయం. సంప్రదాయాన్ని అనుసరించి ఈ జాతర జరుగుతుంది. ఈవో గారు వచ్చారు. వారి సారథ్యంలో ఎమ్మెల్యే గారైన కురుగొండ్ల రామకృష్ణ గారి నేతృత్వంలో ఈ జాతర జరుగుతుంది. అందరూ భక్తులందరూ పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలి. మన వెంకటగిరి వాళ్ళందరూ ఏ మూలున్నా ఎక్కడున్నా కూడా ఈ జాతరకు వస్తారు. వారందరూ కలిసికట్టుగా ఈ అమ్మవారి జాతరలో పాల్గొని అమ్మవారి దివ్య ఆశీస్సులు పొందాలని నేను కోరుకుంటూ అందరికీ ఈ జాతర శుభాకాంక్షలు ముందుగానే తెలియజేస్తున్నాను. నమస్కారం.